ఓం శ్రీమాత్రే నమః. మనలో శక్తిని, జ్ఞానాన్ని పెంచే శక్తివంతమైన వారాహి మంత్రం. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే మీరు అనుకున్న కార్యాలన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. మీ జీవితంలో మార్పులు సంభవించి అన్నింటా విజయమే చేకూరుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఘటే బ్రహ్మణే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఘటే బ్రహ్మణే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఘటే బ్రహ్మణే నమః.